కంటెంట్ ముఖ్యం. మీరు దయచేసి సహకరిస్తారని ఆశిస్తున్నాను.
ధన్యవాదాలు అధ్యక్ష. డిమాండ్లో అగ్రికల్చర్పై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. రైతే రాజు, రైతే ఈ రాష్ట్రానికి వెన్నెముక అని భావించిన ఈ కూటమి ప్రభుత్వము వ్యవసాయము అనుబంధ శాఖలకు ఈ బడ్జెట్లో నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్లు భారీ నిధులు కేటాయించడం ఎంతో హర్షించదగ్గ విషయం అధ్యక్ష. గతంలో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేశారు అధ్యక్ష. దీనివల్ల ప్రతి ఒక్క రైతుకు లక్ష రూపాయల వరకు రుణమాఫీ అయింది అధ్యక్ష. అలాగే ఈ రోజు నూతన టెక్నాలజీ ఉపయోగించడం వల్ల రా రైతులకు సాగు ఖర్చులు తగ్గించే విధంగా చర్యలు తీసుకోవడం వల్ల కూడా అధ్యక్ష వ్యవసాయ రంగంలో పదమూడు పర్సెంట్ వృద్ధి సాధించాం అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష. గత ప్రభుత్వంలో మాటలు కోటలు దాటేవి అధ్యక్ష, చేతలు మాత్రం గడప కూడా దాటేవి కాదు అధ్యక్ష. గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల అధ్యక్ష రెండు వందల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు వ్యవసాయ రంగం తొమ్మిది పర్సెంట్ వృద్ధి సాధించింది అధ్యక్ష. అంటే నాలుగు పర్సెంట్ పడిపోయింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం, ఇక్కడే రైతులకు మంచి విత్తనాలు ఇస్తాం, మంచి ఎరువులు ఇస్తాం, మీరు పండించిన పంటకు మేమే కొనుగోలు చేస్తామని గొప్పలు చెప్పారు అధ్యక్ష. కానీ వాళ్ళు చేసింది ఏంది అధ్యక్ష? ఓన్లీ ఈ క్రాప్ మాత్రమే, రైతులు ఏ ఏ పంటలు వేసుకుంటున్నారని వాళ్ళ పేర్లు మాత్రమే నమోదు చేసుకున్నారు అధ్యక్ష. అంతేకాకుండా దీనిలో కూడా అన్ని అవకతవకలే అధ్యక్ష. ముఖ్యంగా కౌలు రైతుల విషయంలో అధ్యక్ష బినామీ పేర్లు పెట్టి నమోదు చేయించి వైసీపీ నాయకులు కార్యకర్తలు కౌలు రైతులకు చెందాల్సిన సొమ్మునంతా కాజేసినారు అధ్యక్ష. రైతును రాజు చేయాలంటే ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయి సహకారం అందించాలి అధ్యక్ష. విత్తనం నుండి విక్రయం వరకు అండగా ఉండాలి అధ్యక్ష. కూటమి ప్రభుత్వము అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొని వచ్చి ప్రతి ఏడాది ప్రతి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయలు అందించడం చాలా అందించాలని అండగా ఉండాలని నిర్ణయించడం చాలా సంతోషం అధ్యక్ష. ఈ పథకాన్ని మే నెలలో అందించడం అంటే రైతుకు పెట్టుబడి సాయం అందించినట్లే అధ్యక్ష. ఇంతే కాకుండా మన ప్రభుత్వము రైతులకు తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇస్తా ఉంది. రాయితీ విత్తనాలకైతేనేమి, అన్నదాత సుఖీభవకైతేనేమి, ఉచిత పంటల బీమాకైతేనేమి, ధరల స్థిరీకరణకైతేనేమి, రుణాలపై వడ్డీ రాయితీ అయితేనేమి, వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా డ్రోన్లు ఇతర యంత్రాల పంపిణీ కోసం కూడా ఉద్యాన శాఖకు అన్నిటికీ సముచిత నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. వ్యవసాయంలో పెట్టుబడులు తగ్గించి ఆదాయం పెరగాలంటే అధ్యక్ష వ్యవసాయానికి యాంత్రీకరణ ఎంతో అవసరం అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వము వ్యవసాయ యాంత్రీకరణను పూర్తిగా నిలిపివేసింది అధ్యక్ష. ఒక్కరికంటే ఒక్కరికి గత ప్రభుత్వంలో ఒక టార్పాలిన్ కానీ ఒక యంత్రం కానీ ఇచ్చిన సందర్భాలు లేవు అధ్యక్ష. ఎన్నికల ముందు ఏవేవో గొప్పలు చెప్పారు అధ్యక్ష.
మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తా ఉన్నాం అని రైతుల మోసం మాటలు చెప్పారు అధ్యక్ష. రైతులకు పంగనామాలు పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే అది గత వైసీపీ ప్రభుత్వమే అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వంలో మిర్చి రైతులకు కూడా అధ్యక్ష ధర సమస్య ఉత్పన్నమైనప్పుడు కేవలం ఏడు వేల రూపాయలకు మించి మేము కొనుగోలు చేయలేమని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం అధ్యక్ష గత వైసీపీ ప్రభుత్వం. అలాగే మన రాష్ట్రంలో మిర్చి పంట తగ్గిపోతే మన ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వము కేంద్రంతో మాట్లాడి మినిమం సపోర్ట్ ప్రైస్ అధ్యక్ష ఎంఎస్పి ఇచ్చి కేంద్రంతో కొనుగోలు చేయించిన ఘనత మన chandrababu నాయుడు గారిది అధ్యక్ష. వ్యవసాయం చేయాలంటే నీటి వనరులు ఉండాలి అధ్యక్ష. గత ప్రభుత్వంలో ప్రాజెక్టులు గేట్లు కొట్టుకుపోయినా, రిజర్వాయర్లు కట్టలు తెగిపోయినా పట్టించుకునే నాదులే లేడు అధ్యక్ష. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగభద్ర డ్యామ్ గేట్లు కొట్టుకుపోతే అక్కడి ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే మన ముఖ్యమంత్రి గారు తన అనుభవంతో చొరవతో మన ఫైనాన్స్ మినిస్టర్ని అయితేనేమి, ఇరిగేషన్ మినిస్టర్ని అయితేనేమి అక్కడికి పంపించి అక్కడ గేట్లు అమర్చి నీటిని నిల్వ చేసి కరువు కరువు ప్రాంతమైన అంత అనంతపురం జిల్లా అయితేనేమి, కర్నూలు జిల్లాకైతేనేమి ఈరోజు సమృద్ధిగా నీరిస్తున్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మా పాణ్యం నియోజకవర్గంలో ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు రబీ పంటకు ఇన్పుట్ సబ్సిడీ అధ్యక్ష పంతొమ్మిది పాయింట్ సెవెన్ సెవెన్ కోట్లు శాంక్షన్ అయింది అధ్యక్ష. ఇంతవరకు వచ్చింది మాత్రం పదహారు కోట్ల అధ్యక్ష. ఇంకా మూడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు రావాల్సింది అధ్యక్ష. ఈ ఇన్పుట్ సబ్సిడీని త్వరితగతిన ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మా నియోజకవర్గాన్ని రెండు మండలాల్లో జొన్న పంట వేల ఎకరాల్లో వేస్తా ఉన్నారు అధ్యక్ష. జొన్న పంట ను కూడా మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలని కూడా కోరుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాక చౌడు నేలలు కూడా ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. దీనివల్ల మైక్రో న్యూట్రియన్ అయినా బోరాన్ అయితేనేమి, జింక్ అయితేనేమి, జిప్సం అయితేనేమి, మెగ్నీషియం అయితేనేమి నైంటీ పర్సెంట్ సబ్సిడీతో అందజేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా మా నియోజకవర్గంలో సోయా చిక్కుడు ఎక్కువగా వేస్తున్నారు అధ్యక్ష. దీని ఈ పంటకు ఇన్సూరెన్స్ లేదు అధ్యక్ష. అకాలంగా వర్షాలు పడడం వల్ల మొన్న రైతులంతా నష్టపోవడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఈ పంటకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాల్సిందిగా నేను ప్రభు మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మా పా పాణ్యం నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ ఉంది అధ్యక్ష. ఈ మార్కెట్ యార్డ్ చాలా శిథిలావస్థలో ఉంది అధ్యక్ష. దీ కనీసము ఐదేండ్లలో గత ప్రభుత్వంలో పట్టించుకునే వాళ్ళే లేరు అధ్యక్ష. మూడు గోడౌన్లు ఉన్నాయి అధ్యక్ష. ఒక్క గోడౌన్లో మాత్రమే ధాన్యం నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇంకొక గోడౌను అది మరమ్మతులు చేయించాలి అధ్యక్ష. ఇంకో గోడౌన్ అయితే మాత్రం ఇంకా అది వర్క్ జరుగుతా వర్క్ కొద్దిగా కట్టి కట్టేసి వదిలేశారు అధ్యక్ష. అది కూడా కంప్లీట్ చేయాలి అధ్యక్ష. అంతేకాకుండా రెండు మండలాల్లో వరి ఎక్కువగా పండిస్తూ ఉన్నారు అధ్యక్ష. రైతు బంధు పథకం అమల్లో లేదు అధ్యక్ష. రైతు పథకం కూడా వచ్చేటట్లు చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నాకు కర్నూలు కూడా నేను రెండు జిల్లాలకు, ఇక్కడ రెండు మండలాలు, అక్కడ రెండు మండలాలు, పదహారు వార్డులు ఉంటాయి అధ్యక్ష. మాకు కర్నూలు మార్కెట్ యార్డ్ అధ్యక్ష, రాష్ట్రంలో రైతులు వేసిన ఉల్లి పంటకు అమ్ముకోవడానికి ఉన్నటువంటి ఏకైక market yard Kurnool market yard అధ్యక్ష. ఇక్కడ వాము పంట కూడా అధ్యక్ష, ఇది కూడా మన కర్ణాటక రాష్ట్రం అయితేనేమి, తెలంగాణ రాష్ట్రం కానీ మన రాష్ట్రానికి కానీ వాము తీసుకో పంటను తీసుకొచ్చేది ఒక కర్నూలు మార్కెట్ యార్డ్కే అధ్యక్ష. దీంతో పాటు ఇక్కడ చాలా పది రకాల పంటలు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది అధ్యక్ష. మినుములు అయితేనేమి, కందులు అయితేనేమి, వేరుశనగ అయితేనేమి, సన్ఫ్లవర్ సీడ్స్ అయితేనేమి, ఇలా ఎన్నో మిర్చి అన్నీ వస్తాయి అధ్యక్ష. కానీ ఇది ఈ మార్కెట్ యార్డ్ కర్నూలు నడిబొడ్డులో ఉంది అధ్యక్ష. ఇక్కడికి రైతులు తీసుకొని రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అధ్యక్ష. అందుకు నేను మీ ద్వారా ఏం కోరుతా ఉన్నానంటే అధ్యక్ష, మా ఈ మార్కెట్ యార్డ్లో ఉల్లి కూరగాయలు మాత్రం పెట్టి ఎక్కడన్నా గవర్నమెంట్ మన ప్రభుత్వము అవుట్స్కట్స్లో స్థలాన్ని కేటాయిస్తే అధ్యక్ష, మిగిలిన పంటలన్నింటినీ అక్కడికి తరలిస్తే బాగుంటుంది అధ్యక్ష. కాబట్టి ఇది అంటే గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేసి దీన్ని తరలించాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
అంటే సిటీ మధ్యలో నుంచి ఊరు బయటికి తరలించడం డెఫినెట్గా మంచి ఐడియా. ఈ స్థలానికి చాలా ఎక్కువ వాల్యూ వస్తుంది.
అదే సార్, అదే అదే అధ్యక్ష, ఉల్లి కూరగాయలు మాత్రం ఇక్కడ పెట్టేసి అధ్యక్ష, మిగతా అన్ని రకాల పంటలు వస్తాయి
ఎందుకంటే ఉల్లిపాయన ఉల్లిపాయన ఊర్లోంచే రావాలి కదా, అందుకని అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే బెటర్ ఏమో మంత్రి గారు ఆలోచిస్తారు.
సార్. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్.